పబ్లిక్ టాయిలెట్స్ కాడ కానీ, ఇంకేమన్నా ఖాళీ ప్లేస్లో కానీ, బస్ స్టాప్లో కానీ ఆడాడ గోడలకు కొన్ని ఆనవాళ్ళు కనబడతాయి. వాళ్ళు మహాను మేధావులు, వాళ్ళు చాలా మేధావులు. వీటిని చూడంగానే వాళ్ళే గుర్తుకొస్తారు. ఇక సైడ్కి ఇంత ఇంత పెడతారు, మామూలుగా పెట్టరు. ఇక నోట్లో ఉంటుంది. ఇక వాళ్ళకు ఎట్లుంటుంది అంటే మాట్లాడుతుంటే ఎదుటి వ్యక్తి మీద తుప్పులు పడతాయి. అవి ఏంటియో తెలుసా? గుట్కాలు, కైనీలు. అది తింటే ఏమొస్తుంది? ఏమన్నా బలం వస్తుందా? విటమిన్ వస్తుందా? ఆ డబ్బులు పెట్టేటే రోజుకో ఎగ్గు తిను, ఆకుకూరలు తిను. ఎందుకు అంత వృధా? నీ ప్రాణాన్ని నువ్వే కొని తెచ్చుకోవడం, నీ ప్రాణాన్ని నువ్వే పోయే స్థితికి తెచ్చుకోవడం ఎందుకు? అంత అవసరమా? దానివల్ల గొంతు క్యాన్సర్, అది మౌత్లో కొన్ని మచ్చలు తయారవుతాయి. హ్యూమాన్ ప్యాపిలోమా వైరస్ అనేది ఉంటుంది. దానివల్ల మనకు మౌత్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఈ మౌత్ క్యాన్సర్ వచ్చిన తర్వాత చాలా నరకాన్ని అనుభవిస్తారు, గుర్తుపెట్టుకోండి. తినడానికి నీళ్లు తాగడం కష్టము, తినడం కష్టము, మామూలు నరకం కాదు, చాలా నరకమాన్ని అనుభవిస్తారు. ఇంతింత ఏ సైడ్కు పెట్టి ఏసే అవసరం ఏమున్నది చెప్పండి? ఎదుటి వ్యక్తి, కొంతమంది ఎదుటి వ్యక్తులు మాట్లాడుతుంటే తుప్పిళ్ళు పడుతుంటాయి. వాళ్ళు కొంచెం సమాజంలో తెలివికల్లో ఉన్నా కూడా అంత పిచ్చిగా తింటారు ఆ కైనీలున్న ఆ గుట్కాలు. వీళ్ళు చెడిపోయేదే కాకుండా మసాలా ఉన్నదా, అయిపోయిందా, జరిస్తావా అని నా అరిచేతులు రాసుకోవడం ఎంత సిన్సియారిటీ మీది. ఇది చాలా డేంజర్. అసలు తినద్దు ఇక కైనీళ్ళు గుట్కాలు అనేది బంద్ చేయండి. మీకు రిక్వెస్ట్ చేసి చెప్తున్నా.